రాజకీయంలో అధికారంలో ఉన్నప్పుడు నోరు అదుపులో పెట్టుకోకపోతే జరిగే పర్యవసానాలైతే మనం గన్నవరం మాజీ ఎమ్మెల్యే అయిన వల్లభనేని వంశీ గారిని చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక వల్లభనేని వంశీపై ఆరు కేసులైతే బనాయించారని ఒక ఆరోపణ అయితే ఉంది. ఈ ఆరోపణలో నిజానిజాలు ఎంతవరకు ఉన్నా ఇది వల్లభనేని వంశీ గారి ఆరోగ్యంపై అయితే తీవ్ర ప్రభావం అయితే కనిపిస్తుంది. గత ఆరు నెలల క్రితం మనం చూసిన వంశీకి అట్లాగే ప్రస్తుతం చూస్తున్న వంశీకి ఆరోగ్యం విషయంలో ఆయన ఫేస్ వాల్యూలో కూడా చాలా చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. గన్నవరం మాజీ ఎమ్మెల్యే అయిన వల్లభనేని వంశీపై ఆరు కేసులు నమోదు చేయగా ఆయనకి ఇప్పటికే నాలుగు కేసుల్లో బెయిల్ అయితే వచ్చింది. ఈరోజు వల్లభనేని వంశీ గారికి Gannavaram T D P office computer boy అయిన సత్యవర్ధన్ పై కిడ్నాప్ కేసులో కూడా బెయిల్ అయితే మంజూరు అయింది. ఫిబ్రవరి పదమూడున అరెస్ట్ అయిన వంశీ గారికి రమారమి సుమారు తొంభై రోజులు రిమాండ్ తర్వాత ఆయనకి బెయిల్ అయితే మంజూరైంది. ఈరోజు ఈ బెయిల్ వచ్చిన వల్లభనేని వంశీ గారికి ఇంకా ఇంకొక కేసులో అయితే బెయిల్ అయితే రావాలి. అదే గన్నవరం టీడీపీ ఆఫీస్పై దాడి. గన్నవరం టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో కూడా ఆయనకి బెయిల్ వస్తే అప్పుడు ఆయన జైలు నుండి విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం వంశీ గారిని చూస్తే ఆయన చాలా శ్వాసకోశ వ్యాధులతో నిరంతరం దగ్గుతూనే ఉన్నట్టు చాలా రకరకాల వీడియోలు పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. Thank you for watching this video. Thank you.